దోస్తులందరికీ నమస్తే. మళ్ళీ ఒక చిన్న విషయంతో మేము ముందుకు వచ్చిన ఒక చిన్న స్టోరీతో స్టార్ట్ చేద్దాం. ఒకానొక టైంలో ఒక రాజు ఏం చేసిండంటే, పలానా ప్లేస్లో నేను ఒక నిధిని పెట్టాను, మీరు అందరూ వెళ్ళండి అని చెప్పి ఆ రాజ్యంలోని ప్రజలను వెళ్ళమని చెప్పాడు. వెళ్ళమని చెప్తే పోయే క్రమంలో అందరూ ప- రాజ్యంలోని ప్రజలందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. వెళ్ళే క్రమంలో ఏం చేశాడంటే, ఒక చోట రూపాయి క్యాన్లు, ఒక ఐదు రూపాయల క్యాన్లు, పది రూపాయల క్యాన్లు, ఇరవై రూపాయల క్యాన్లు, వంద, రెండు వందల నోట్లు, ఐదు వందల నోట్లు, ఇలా ఇట్లా నోట్లు దారెంబడి పరిచిండు. ఒక్కొక్క చోట వెండి నాణాలు, బంగారు నాణాలు పరిచిండు. ఈ నడిచే క్రమంలో కొందరు ఏం చేశారంటే, కొంచెం బుద్ధితోటి, చిన్న స్వార్థంతో, అల్ప బుద్ధితోటి ఏం చేశారంటే అంగి తీసుకునే ప్రయత్నం చేశారు. కొందరు మాత్రం ఏం చేశారంటే ఇవన్నీ వదిలేసి డైరెక్ట్ పోయి నిధిని చేరుకున్నారు, నిధిని సాధించి పట్టుకొచ్చుకున్నారు. ఇక్కడ ఈ స్టోరీలో అంతర్యం ఏంటంటే, మనలో కూడా చాలామంది ఒక గమ్యానికి, ఒక లక్ష్యాన్ని సిద్ధించుకొని పెట్టుకుంటారు. నడిచే క్రమంలో చిన్న చిన్న లిటిల్ బిట్ ఇష్యూస్ వస్తాయి. వాళ్ళు విమర్శించిరని, వాళ్ళు ఇలా అన్నారని, వీళ్ళు ఇలా అన్నారని, నాకు సాతనైతలే అని మన బద్ధకాన్ని కారణాలుగా చూపెట్టుకొని ఏదో ఒకటి చెప్పి అక్కడ మేము చేరుకోలేదని ఇక్కడనే చిన్న చిన్న సంతోషాలు ఆగిపోతారు. ఇట్లా ఆగిపోవద్దండి. మనం పర్పస్ ఆఫ్ లైఫ్ ఏం పెట్టుకున్నామో దాని గురించే మనం ముందుకెళ్ళాలి. చిన్న చిన్న వాటికి ఆగిపోవద్దు, ముందుకు సాగిపోవాలి.